కష్టపడితేనే వెన్న, కలిసుంటేనే బంధం. పాలలో వెన్నుంటుంది, కానీ అది ఊరికే రాదు. పాలను తోడుపెట్టాలి, పెరుగ్గా మారే వరకు ఓపిక పట్టాలి, ఆపై గంటల తరబడి కవ్వంతో చిలకాలి. అప్పుడే స్వచ్ఛమైన వెన్న బయటపడుతుంది. భార్యాభర్తల బంధం కూడా సరిగ్గా ఇలాంటిదే. ఓపిక. పాలు పెరుగు కావడానికి సమయం పట్టినట్టే ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది. తొందరపడితే బంధం చిక్కబడదు. మదనం. కవ్వంతో చిలికేటప్పుడు ఘర్షణ జరుగుతుంది. అలాగే సంసారంలో చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు రావచ్చు. కానీ ఆ మదనం బంధాన్ని విడగొట్టడానికి కాదు, మీలోని ప్రేమని వెలికి తీయడానికి అని గుర్తుంచుకోండి. దాని ఫలితం ఏంటి? ఎంత ఎక్కువగా చిలికితే వెన్న అంత త్వరగా పైన తేలుతుంది. అలాగే మీరు కలిసి కష్టాలను ఎదుర్కొంటేనే అనుబంధం అనే వెన్న అంత గట్టిపడుతుంది. ముఖ్య గమనిక, వెన్న ఒక్కసారి వచ్చాక పాత మజ్జిగతో దానికి సంబంధం ఉండదు. అలాగే మీ బంధంలో ప్రేమ దొరికిన తర్వాత పాత గొడవలను, చేదు జ్ఞాపకాలను వదిలేయండి. ఓపికగా మదన పడితేనే వెన్న వస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకుని సర్దుకుపోతేనే బంధం నిలుస్తుంది. ఏమంటారు మరి?